Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది కమెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి. ఇవాల్టి వీడియో వచ్చేసి నేను బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్ కటింగ్ అయితే చూపించబోతున్నానండి. చూసారు కదా, ఇది వచ్చేసి మనకి ఎయిటీ పాయింట్ బ్లౌజ్ బిట్ అనమాట. దాంట్లో ఫోల్డింగ్ అనేది మన వైపు ఉంది, ఓపెన్స్ అనేవి అటువైపుకు ఉన్నాయి. ఈ ఎండింగ్లో వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ని అయితే కటింగ్ చేసేస్తున్నాను. మీకు క్లియర్గా ఉండడానికి ఇవన్నీ నేను చూపిస్తున్నానండి ఫస్ట్. తర్వాత వచ్చేసి మనం ఫ్యాబ్రిక్ని ఈ విధంగా వేసుకొని ఒకసారి ఫోల్డ్ చేసుకొని హ్యాండ్స్ని కూడా కటింగ్ చేసేసుకోవాలి. సో మనం బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని హ్యాండ్స్ని కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ని అయితే కటింగ్ చేసుకుంటాము. ఓపెన్స్ అనేవి మన వైపు ఉండాలి, ఫోల్డింగ్ అనేది అటువైపు ఉండేలాగా వేసుకోవాలి. తర్వాత మనం ఇందాక కట్ చేసుకు పెట్టుకున్న బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఆ బ్యాక్ పార్ట్ తీసుకొని మనం స్ట్రైట్గా కటింగ్ చేసుకునే పని అయితే ఈ విధంగా స్ట్రైట్గా వేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ అనేది మెజర్మెంట్స్ని మార్కింగ్ చేసుకోవటానికి. లేదు కొంతమంది క్రాస్గా కటింగ్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వారైతే ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి. బట్ ఈ వీడియోలో మాత్రం నేను స్ట్రైట్ కటింగే చూపించబోతున్నాను కాబట్టి బ్యాక్ పార్ట్ని ఇలా స్ట్రైట్గా అయితే వేసుకున్నాను మార్కింగ్ చేసుకోవడానికి. మనం స్ట్రైట్ కటింగ్ అయినా క్రాస్ కటింగ్ అయినా పెద్దగా మార్పులేమీ ఉండవండి. మనం యాజ్ it ఈజ్గా అంటే స్ట్రైట్ కావాలంటే స్ట్రైట్గా వేసుకొని, క్రాస్గా కావాలంటే క్రాస్గా వేసుకొని కటింగ్ చేసుకోవడమే అనమాట. ఫస్ట్ అయితే మనము బ్యాక్ పార్ట్కి కింద వైపున టూ ఇంచెస్కి ఈ విధంగా ఫోల్డ్ పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ఈ ప్లేస్లో షేప్ బెల్ట్ అనేది యాడ్ అవుతుంది కదా, సో దానికోసం అనమాట. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా టూ ఇంచెస్కి ఫోల్డ్ పెట్టేసుకొని మనకి స్ట్రైట్ కటింగ్ కాబట్టి ఈ విధంగా స్ట్రైట్గా అయితే ప్లేస్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్ కింద ఫ్యాబ్రిక్ మీద. ఒకవేళ మీరు ఎవరన్నా blouse front part cross cutting కూడా చూడాలి అనుకుంటే ఈ వీడియో అనేది నేను ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. వీడియో లింక్ వచ్చేసి నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా డిస్క్రిప్షన్కి వెళ్ళి వీడియో లింక్ క్లిక్ చేసి వాచ్ చేయొచ్చు. లేదంటే ఛానల్లోకి వెళ్ళైనా సరే మీరు డైరెక్ట్గా లింక్ క్లిక్ చేసి వాచ్ చేయొచ్చు. తర్వాత దీన్ని మనం చుట్టూతా అన్ని వైపులా కూడా మార్కింగ్ చేసేసుకోవటమే. మార్కింగ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ అనేది కదలకుండా ఉండడం కోసం ఈ విధంగా స్కేల్ దాని మీద పెట్టేసి మార్కింగ్ చేసుకుంటే ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. ఎక్కడైతే మనం బ్యాక్ పార్ట్కి మార్కింగ్ చేసుకున్నామో అన్ని మార్కింగ్స్ కూడా మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ అండ్ అలానే కార్నర్లో లైను అండ్ అలానే చెస్ట్ లూజు అన్నీ కూడా కరెక్ట్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని స్కేల్ తోటి లైన్ డ్రా చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా అన్నమాట. ఈ టూ పాయింట్స్ కూడా కలిపి స్కేల్తో లైన్ డ్రా చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మనం చంక దగ్గర క్రాస్ ఎలా తీయాలో చూద్దాము.
ఇప్పుడు
ఇన్స్టాలో ఒక ఫాలోవర్ మెసేజ్ చేశారండి, బ్లౌజ్ స్టిచ్చింగ్ మొత్తం బాగానే చేస్తున్నాను మేడం, హ్యాండ్స్ ఫ్రంట్ దగ్గర ముడతలాగా వస్తుంది, మిస్టేక్ ఎక్కడుందో తెలియట్లేదు అంటున్నారు. సో ఇప్పుడు వాళ్ళ డౌట్ని అయితే మనం క్లియర్ చేద్దాము.
ఈ
ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి చంక దగ్గర మనం పర్ఫెక్ట్గా క్రాస్ కానీ తీయలేదంటే మనకి ముడతలు అనేవి ఆటోమేటిక్గా ఫామ్ అయిపోతాయండి. అలాంటి ప్రాబ్లం లేకుండా మనం ఇప్పుడు ఎలా క్రాస్ తీయాలి అనేది అయితే చూపిస్తాను.
ఈ కరెక్ట్గా మనకి ఈ బ్యాక్ పార్ట్ కోసం చంక రౌండ్ అనేది మనం డ్రా చేసుకున్నాం కదా, ఆ రౌండ్ దగ్గర నుంచి టేప్ తోటి ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి ఇలా మార్కింగ్ చేసుకొని బాక్స్ లోపలే మనం ఈ క్రాస్ అనేది అంటే రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. బాక్స్ కన్నా దాటి బయటికి రాకూడదు. చూసారు కదా, జస్ట్ మనం ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుందండి ఏ సైజ్ వాళ్ళకైనా సరే. మనం హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ తీసామనుకోండి పట్టేసినట్టు ఉంటుంది కింద బ్లౌజు, అంటే చంక దగ్గర ఫ్రంట్ పార్ట్లో పట్టేస్తుంది బ్లౌజ్. ఒకవేళ హాఫ్ ఇంచ్ కన్నా తక్కువ తీసామనుకోండి ముడతలు సుంచులు ఫామ్ అవుతాయి. సో హాఫ్ ఇంచ్ అనేది కరెక్ట్ అనమాట. ఎవరైనా సరే ఏ సైజ్ బ్లౌజ్ వారైనా సరే ఈ విధంగా హాఫ్ ఇంచ్కి కిందకి మార్కింగ్ చేసుకొని కరెక్ట్గా క్రాస్ తీసుకోండి, మీకు ఇలాంటి ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ నెక్ని మనం కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ వచ్చేసి నేను షోల్డర్ యొక్క విడ్త్ కరెక్ట్గా ఉండడం కోసం ఈ విధంగా టేప్ తోటి మార్కింగ్ చేసుకొని లైన్స్ అనేది డ్రా చేస్తున్నాను. ఇప్పుడు ఈ లైన్ మీద వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్లో నెక్ కోసం అయితే మార్కింగ్ చేసుకోవాలన్నమాట. అంటే మనకి నెక్ అనేది ఎంత లెంత్ కావాలి అనేది అయితే మార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒకసారి ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ నెక్ అయితే చెక్ చేస్తున్నాను, అంటే మెజర్ చేసుకొని దాన్ని బట్టి అయితే మార్కింగ్ చేసుకోబోతున్నాను. మీరు కావాలి అంటే నెక్ నెక్ లెంత్ అనేది డైరెక్ట్గా మార్కింగ్ చేసేసుకోవచ్చు. ఆది బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ పై వైపుకు ఉండేలాగా ఈ విధంగా పర్ఫెక్ట్గా అయితే మనం బ్లౌజ్ని వేసుకోవాలండి. ఇక్కడ నేను హుక్స్ పట్టి వైపు అయితే నెక్ అనేది మెజర్ చేసుకోబోతున్నాను. మనం వచ్చేసి పైన షోల్డర్ కట్స్ అనేది కొలవట్లేదండి. కరెక్ట్గా మనకి షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, ఆ జాయింట్ దగ్గర నుంచి కిందకి టేప్ పెట్టుకొని ఇప్పుడు నేనైతే మెజర్ చేయబోతున్నాను. అది మనం గుర్తుంచుకోవాలి. టేప్ తీసుకుంటున్నాను. ఇంచెస్ వైపు ఎంత వచ్చింది మనకి నెక్ లెంత్ అనేది సెవెన్ ఇంచెస్ వచ్చింది. ఇక్కడ నేను ఇందాక షోల్డర్ లెంత్ షోల్డర్ ఖర్చు అనేది కొలవలేదు కదా, సో అందుకోసము స్కేల్ తోటి ఒక పావు ఇంచ్కి ఈ విధంగా ఖర్చు అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈ లైన్ దగ్గర నుంచి కిందకి నెక్ లెంత్ అయితే మార్కింగ్ చేసుకోబోతున్నాను. మనకి ఆది బ్లౌజ్తో మెజర్ చేసుకుంటే సెవెన్ ఇంచెస్ వచ్చింది కదా నెక్ లెంత్ అనేది. ఇక్కడ నేను సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను, ఎక్కువ ఎందుకులే అని చెప్పేసి. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఆరు పావు ఇంచు నెక్ లెంత్ అయితే మార్కింగ్ చేసుకుందాం అనుకున్నాను. మనకి ఎట్లాగో ఖర్చు కోసం పైకి మార్కింగ్ చేయాలి కదా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా, సో ఆరు ఇంచెస్కి అయితే మార్కింగ్ చేశాను అనమాట. మనం కుట్టిన తర్వాత ఆరు పావు ఇంచెస్ నెక్ అయితే మనకు వచ్చేస్తుంది. తర్వాత ఈ లైన్ ఈ విధంగా స్ట్రైట్గా డ్రా చేసేసుకొని కార్నర్లో ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చామంటే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి.
మీరు
మనకి కావాలి అంటే డైరెక్ట్గా ఆది బ్లౌజ్ని వేసేసైనా సరే నెక్ మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది దానికన్నా కూడా. నెక్స్ట్ వచ్చేసి హుక్స్ పట్టి కాజా పట్టి పొడవుని ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను ఆది బ్లౌజ్ తోటి అయితే డైరెక్ట్గా మార్కింగ్ చేయబోతున్నానండి. ఇందా మనకి నెక్ ఆల్రెడీ కుట్టేసి ఉంటుంది కాబట్టి మనం ఇందాక ఆరు పావు ఇంచు పెట్టుకుందాము అని అనుకున్నాను కదా, సో ఆ లైన్ దగ్గరికి అయితే నేను మార్కింగ్ చేశాను. అంటే ఖర్చు కోసం మనకి ఎగ్జాక్ట్గా నెక్ కుడితే ఎక్కడికైతే వస్తుందో అక్కడికి లైన్ మార్కింగ్ చేసుకొని మనకి ఆది బ్లౌజ్కి ఆల్రెడీ కుట్టేసి ఉంటుంది కాబట్టి ఆ లైన్ మీద నుంచి కిందకి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను అనమాట. కరెక్ట్గా నాలుగో హుక్స్ దగ్గరికి అయితే నేను ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను, మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి మనం ఈ చివర వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి.
చూస్తారు కదా, ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని మనం మెయిన్ డాట్కి అయితే ఈ రెండు మార్కింగ్స్ని కూడా కలుపుకోవాలన్నమాట క్రాస్గా. అప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్కి కింద వైపున షేప్ అనేది వచ్చేస్తుంది యూ షేప్లో. నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవుని మార్కింగ్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం మర్చిపోకూడదండి, ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవుని మార్కింగ్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ బ్లౌజ్ కటింగ్లో. ఫ్రంట్ పార్ట్ని ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను ఆది బ్లౌజ్ తీసుకున్నాను. షోల్డర్ని ఈ విధంగా మిడిల్కి ఫోల్డ్ చేసుకున్నాను. కింద వచ్చేసి మెయిన్ డాట్ని ఈ విధంగా పట్టుకొని షోల్డర్ యొక్క మిడిల్ పాయింట్ నుంచి, అంటే ఈ లైన్ దగ్గర నుంచి కింద మనం డ్రా చేసాం కదా, ఆ లైన్ దగ్గర నుంచి ఈ విధంగా పట్టుకోవాలి బ్లౌజ్ని. ఎక్కువగా లాగకూడదండి, లాగామంటే సాగుతుంది, మనకి రాంగ్ వస్తుంది మార్కింగ్ అనేది. సో ఇక్కడ మనం షేప్ బెల్ట్ జాయింట్ చేసిన జాయింట్ అనేది కనిపిస్తూ ఉంటుంది కదా, ఆ జాయింట్ దగ్గరికి ఎగ్జాక్ట్గా ఒక మార్కింగ్ చేసుకొని కింద వైపున పావించు ఎక్స్ట్రా అనేది మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ బ్లౌజ్కి వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పొడవు మార్కింగ్ కరెక్ట్గా లైన్ మీదకి వచ్చింది కదా. ఒక్కోసారి ఈ ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఆ లైన్ కన్నా కిందకి రావచ్చు, లేకుంటే పైకి రావచ్చు అనమాట. అది బ్లౌజ్ని బట్టి ఉంటుంది. బస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకేమో ఈ ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది పెరుగుతుందండి, అంటే లైన్ కన్నా కానీ కిందకు వస్తుంది మార్కింగ్ అనేది. బస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది తగ్గుతుంది, ఈ లైన్ కన్నా కానీ పైకి వస్తుంది అనమాట మార్కింగ్ అనేది. సో మీరు మార్క్ చేసుకునేటప్పుడు కిందకి వచ్చినా పైకి వచ్చినా మీరు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదండి. ఎగ్జాక్ట్గా నేను ఎలా చూపించానో అదే విధంగా మార్కింగ్ చేసుకోండి, మీకు ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ విధంగా పొడవును మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం చెస్ట్ వెడల్పు అనేది మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ వెడల్పు అంటే మనకి నిప్పులకి నిప్పులకి మధ్య ఉన్న గ్యాప్ అనమాట. సో ఈ గ్యాప్ వచ్చేసి మనం కరెక్ట్గా ఫోర్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, హుక్స్ పట్టీ దగ్గర నుంచి మెయిన్ డాట్ దగ్గరికి ఉండే గ్యాప్ అని కూడా అంటారు కొందరు. సో ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఫోర్ ఇంచెస్కి నేను ఇక్కడ మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఈ లైన్ మీద అయితే మనం మెయిన్ డాట్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మెయిన్ డాట్ లెంత్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నానండి ఈ బ్లౌజ్కి. ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి టూ అండ్ హాఫ్ ఇంచెస్కి తీసుకుంటున్నాను. అదే పెద్ద సైజ్ బ్లౌజులు వాళ్ళనుకోండి ఫార్టీ ఫార్టీ ప్లస్ వాళ్ళనుకోండి త్రీ ఇంచెస్ అయితే మెయిన్ డాట్ కోసం మార్కింగ్ చేసుకోండి. మెయిన్ డాట్ యొక్క లెంత్ని త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవచ్చు. బట్ ఇది థర్టీ సిక్స్ సైజ్ అనమాట బ్లౌజు. సో నేను ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకున్నాను ఈ విధంగా. ఈ మార్కింగ్కి రెండు వైపులా అంటే డాట్కి రెండు వైపులా పెద్ద సైజు బ్లౌజుల వాళ్ళైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. చిన్న సైజు బ్లౌజుల వాళ్ళైతే ఒకటి పావు ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మెయిన్ డాట్ని మార్కింగ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది థర్టీ సిక్స్ సైజ్ కాబట్టి నేను ఇక్కడ ఒకటి పావు ఇంచు అటువైపు ఒకటి పావు ఇంచు ఇటువైపు మార్కింగ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఈ మార్కింగ్స్ దగ్గరికి స్కేల్ తోటి లైన్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. చాలా మంది భయపడుతూ ఉంటారండి డాట్స్ ని మార్కింగ్ చేయడము, బట్ నిజానికి ఆ డాట్స్ ని మార్కింగ్ చేయడమే చాలా చాలా ఈజీ అనమాట. సో ఇలా సింపుల్గా మనం మెయిన్ డాట్ని అయితే మార్కింగ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందాక మనం ఆల్రెడీ మార్కింగ్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని మెయిన్ డాట్ దగ్గరికి ఈ విధంగా క్రాస్గా స్కేల్ తోటి లైన్స్ అయితే డ్రా చేసేసుకోవాలి రెండు వైపులా కూడా. మనకి కరెక్ట్గా షేప్ అనేది వస్తుందన్నమాట. ఫ్రంట్ పార్ట్కి కింద వైపున షేప్ బెల్ట్ యాడ్ చేసినప్పుడు మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది ఇలా తీయడం. మిగిలిన రెండు డాట్స్ని కూడా ఏ విధంగా మార్కింగ్ చేయాలో మీకు ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం హుక్స్ పట్టి కాజా పట్టి వైపు డాట్ని మార్కింగ్ చేసుకోవడానికి టేప్ని ఈ విధంగా మిడిల్కి ఫోల్డ్ చేసేసుకొని మిడిల్లో అయితే మార్కింగ్ చేసుకోవాలండి. తర్వాత మనం స్కేల్ తోటి లైన్ డ్రా చేసుకోవాలి. ఈ లైన్ మీద మనం ఈ డాట్ యొక్క లెంత్ అనేది మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం మెయిన్ డాట్ కోసం టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాం కదా, సో ఎగ్జాక్ట్గా ఈ ఈ డాట్ కోసం కూడా two and half inches length అయితే తీసుకుంటున్నాను. అటువైపు ఒక పావు ఇంచు, ఇటువైపు ఒక పావు ఇంచుకి మార్కింగ్ చేసుకొని చక్కగా స్కేల్ తోటి లైన్స్ డ్రా చేసుకుంటే ఇటువైపు డాట్ అనేది మనం పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసేసుకున్నట్టే. మనం మెయిన్ డాట్ కోసం ఎంత లెంత్ అయితే తీసుకుంటామో ఎగ్జాక్ట్గా ఈ డాట్ కోసం అంతే లెంత్ అయితే తీసుకోవచ్చు అనమాట. తర్వాత మనం చంక రౌండ్ దగ్గర డాట్ని ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం మనం మెయిన్ డాట్ దగ్గర నుంచి స్కేల్ని ఈ విధంగా పెట్టుకోవాలి చంక రౌండ్ దగ్గరికి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం మార్కర్ తోటి మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ డాట్ యొక్క లెంత్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుందండి. అండ్ అలానే విడ్త్ వచ్చేసి మనం అటొక పావించు ఇటొక పావించుకి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను కరెక్ట్గా ఈ డాట్ కోసము ఫోర్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను లెంత్ వచ్చేసి. తర్వాత మనం ఈ విధంగా లైన్స్ అనేవి డ్రా చేసేసుకోవటమే అనమాట. ఒకవేళ మీరు ఎవరైనా ఆది బ్లౌజ్ తోటి డాట్ పొడవు మార్కింగ్ చేసుకోవాలనుకున్నారనుకోండి, సేమ్ ఏ డాట్ పొడవు ఎంత ఉందో అంతకి కరెక్ట్గా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది ఆది బ్లౌజ్ తీసుకొని. ఎప్పుడైనా సరే మనం డాట్స్ని ఈ విధంగా పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకున్నామంటే మనకి కప్ షేప్ అనేది బాగా కుదురుతుందండి. అప్పుడే మనకి చెస్ట్ లిఫ్టింగ్ అనేది బాగుంటుంది. ఫ్రంట్ పార్ట్లో బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఆ కంఫర్ట్ అనేది మనం ఫీల్ అవ్వగలుగుతాము. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో కూడా నడుము లూజ్ అయితే ఒకసారి చెక్ చేసుకోవాలండి. చాలా మంది ఫ్రంట్ పార్ట్ టైట్గా అయిపోతుంది అంటూ ఉంటారు కదా, సో అలాంటి ప్రాబ్లం ఎందుకు వస్తుంది అనేది అయితే చెప్తాను. అండ్ అలానే హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర కూడా చాలా మందికి గ్యాప్ ఎక్కువ వస్తుంది. ఒక ఫోర్ ఇంచెస్ వరకు గ్యాప్ అనేది పెరుగుతుంది. అది ఎందుకు పెరుగుతుంది అంటే మనం ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ స్టిచ్ చేస్తాం కాబట్టి మనకి మెయిన్ డాట్కి త్రీ ఇంచెస్ వరకు పోతుందన్నమాట. సో అలా పోయినప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో కింద వైపున నడుము లూజ్ అనేది తగ్గుతుంది. అలా తగ్గకుండా ఉండాలి అంటే మనం ఇప్పుడు నడుము లూజ్ అనేది పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. అలా మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర గ్యాప్ రాకుండా ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ టైట్గా రాకుండా ఉంటుంది అనమాట. దానికోసం నేను ఇక్కడ బ్యాక్ పార్ట్ తీసుకొని నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను. సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది కదా. ఇప్పుడు ఇదే సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ మనకి ఫ్రంట్ పార్ట్లో కూడా ఉందా లేదా అనేది అయితే మనం చెక్ చేసుకొని మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం టేప్ తీసుకొని మెజర్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది, మూడు పావులు ఇంచు వచ్చింది. మనం ఇక్కడ మెయిన్ డాట్ విడ్త్ అనేది మధ్యలో కొలవకూడదండి. మళ్ళీ ఇదే మూడు మూడు పావులు ఇంచుని మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడికి కొలుచుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి మూడు పావు ఇంచుకి స్టార్ట్ చేసి మనం కరెక్ట్గా సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ కదా మనకి నడుము లూజు, సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి చక్కగా ఒక మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, రిప్లై ఇస్తాను. ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి టోటల్గా కలిపి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండాలి. మెయిన్ డాట్ విడ్త్ అనేది కొలవకూడదు. తర్వాత మనం ఖర్చుల కోసం ఎక్స్ట్రా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే మార్కింగ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ దీన్ని ఈ విధంగా కలిపేసేసుకొని పైనుంచి మనం కిందకి ఈ మార్కింగ్ దగ్గరికి స్కేల్ ఈ విధంగా క్రాస్గా పెట్టుకొని లైన్ డ్రా చేసేసుకుంటే సరిపోతుందండి. దీనివల్ల మనకి కింద వైపున ఫ్రంట్ పార్ట్లో నడుము లూజ్ అనేది తగ్గకుండా ఉంటుంది, మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మనకి హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర ఒక ఫోర్ ఇంచెస్ వరకు గ్యాప్ వస్తూ ఉంటుంది చాలా మందికి, అలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఇప్పుడైతే మనం మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసేసుకోవడమే. చూసారు కదండి ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి పర్ఫెక్ట్ వేలో అనేది మీకు అందరికీ బాగా అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఎవరికైనా అర్థం కాకపోతే కింద కామెంట్ బాక్స్లో నాకు మెన్షన్ చేయండి, మరొక వీడియోలో మీకు ఇంకా క్లియర్గా అర్థమయ్యేలాగా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ అలాగే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికన్నా యూజ్ అవుతుంది అని అనిపిస్తే వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోను షేర్ చేయండి. ఇవే కాదండి, మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, blouse cutting and stitching videos. Interest ఉన్న వాళ్ళు ఛానల్లోకి వెళ్ళి మిగతా వీడియోస్ కూడా వాచ్ చేయొచ్చు. బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ విషయంలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. కమింగ్ వీడియోస్లో మీ కామెంట్ని మెన్షన్ చేసి మరీ మీకు వీడియో రూపంలో అయితే నేను రిప్లై ఇస్తానన్నమాట. సో that మీరు ఈజీగా కటింగ్ చేసుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది, చూస్తూ కటింగ్ చేసుకోవచ్చు. ఎక్కడ మీరు మిస్టేక్ చేస్తున్నారు అనేది కూడా మీకు ఈజీగా తెలిసిపోతుంది. దానివల్ల మీరు పర్ఫెక్ట్గా అయితే బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకోగలుగుతారు. ఒకవేళ మీలో ఎవరన్నా ఈ బ్లౌజ్ కటింగ్ ఫుల్ వీడియో కానీ చూడాలనుకుంటే ఆ వీడియో లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. టోటల్గా మీరు ఫుల్ వీడియో కటింగ్ అండ్ అలానే స్టిచ్చింగ్ మొత్తం కూడా క్లియర్గా చూసి నేర్చుకోవచ్చు. ఈ వీడియోలో మీరు ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్ కటింగ్ మాత్రమే చూసారు కదా, మనకి మీకు రిజల్ట్ ఎలా వచ్చింది అనేది కూడా నేను ఇదే వీడియోలో చూపిస్తాను. చూడండి, మీకు ఇక్కడ క్లిప్పింగ్స్ అనేవి యాడ్ చేస్తాను. పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీగా తెలుస్తుంది మీకు. చూసారు కదా, మనకి ఫ్రంట్ పార్ట్ అయితే ఇదనమాట, చక్కగా వచ్చేసింది మనకి అచ్చుగుద్దినట్టు. మనకి కప్ షేప్ కూడా పర్ఫెక్ట్గా కుదిరేసింది. అండ్ అలానే హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర కూడా మనకి ఏ విధమైన గ్యాప్ అనేది అస్సలు రాలేదు. చూసారు కదా, హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర కూడా ఏ విధమైన గ్యాప్ రాలేదు. ఫ్రంట్ నెక్ కూడా మనకి పర్ఫెక్ట్గా వచ్చేసింది. సైడ్ జాయింట్స్ కూడా మనకి పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట. కొంచెం హెచ్చు తగ్గులు అవుతూ ఉంటుంది కదా ఫ్రంట్ పార్ట్లో సైడ్ జాయింట్స్కి కొంతమందికి, అలాంటి ప్రాబ్లం కూడా లేకుండా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో మీరు చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లింక్ క్లిక్ చేసి అయితే వాచ్ చేయొచ్చు. లేదా మన ఛానల్కి వెళ్ళి డైరెక్ట్గా అయినా సరే మీరు ఈ వీడియో అనేది వాచ్ చేయొచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చింది తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అండ్ అలానే ఈ వీడియో కింద ఛానల్ని పక్కనే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. ఈ గంట సింబల్ని మీరు క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎనేబుల్ చేసుకున్నారంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. సో that మీరు హ్యాపీగా వీడియో చూడొచ్చు.